రేపటి నుంచే కొత్త రేషన్ కార్డులు, పెన్షన్లకు దరఖాస్తులు, సచివాలయాల వారీగా దరఖాస్తుల స్వీకరణ. ఏపీలో ఎన్టీఆర్ భరోసా పథకం కింద కొత్త పెన్షన్లు, రేషన్ కార్డులు దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. కొత్తగా దరఖాస్తు చేసుకున్న అర్హులకు జనవరిలో కొత్త పెన్షన్లు, రేషన్ కార్డులు ప్రభుత్వం మంజూరు చేయనుంది. రాష్ట్ర ప్రజలకు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే కార్యాచరణ చేస్తూ ఉంది. దీనిలో భాగంగానే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి, పెన్షన్లకు సంబంధించి అప్లికేషన్ పెట్టుకోమంటున్నారు. అయితే డిసెంబర్ 2వ తారీఖు నుంచి అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. అయితే ప్రభుత్వం ఇప్పటికే ప్రారంభించిందనమాట. దీనికి సంబంధించి కొత్త పెన్షన్ల జారీకి మార్గదర్శకాలు విడుదల చేసింది. అన్ని జిల్లా కలెక్టర్లు కూడా ఈ మేరకు అయితే స్పష్టమైన ఆదేశాలు అయితే వెళ్ళినాయి అనమాట. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కొత్త పెన్షన్ మంజూరుకు చర్యలు తీసుకుంటున్నారు. మొత్తం 45 రోజుల కార్యాచరణ ప్రణాళిక అయితే ఉందన్నమాట. నెక్స్ట్ కొత్త రేషన్ కార్డులు, రాష్ట్రంలో అర్హులైన పేదలకు కొత్త రేషన్ కార్డుల మంజూరుకు సన్నాహాలు అయితే జరిగినాయి అనమాట.
తొక్కుతా అవుతుంది వర్షధార.
తొలుత కొత్తగా పెళ్ళైన వారితో పాటు అర్హత ఉన్న ప్రతి పేద కుటుంబానికి రేషన్ కార్డులు మంజూరు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. కార్డులో మార్పులు చేర్పులు కూడా అవకాశం కల్పించనుంది. ఫిబ్రవరి నాటికి కొత్త కార్డులు జారీ ప్రక్రియ పూర్తి చేయాలని చెప్పేసి భావిస్తుంది. అలాగే ప్రస్తుతం ఉన్న కార్డుల స్థానంలో రీడిజైన్ కార్డులతో పాటు కొత్తగా లబ్ధిదారులు గుర్తించి వారికి కార్డులను కూడా జారీ చేసేందుకు ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు రాష్ట్రంలో 26 జిల్లాల కలెక్టర్లు కూడా మార్గదర్శకాలు అయితే వెళ్ళినాయి. ఇక నెక్స్ట్ పాత కార్డుల స్థానంలో కొత్త కార్డులు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. కొత్త డిజైన్తో కార్డులు అయితే రాబోతూ ఉన్నాయి. రాష్ట్రంలో 1,48,00,000 రేషన్ కార్డులు అయితే ఉన్నాయి ఇప్పుడు. అయితే పెండింగ్లో గతంలో దరఖాస్తు చేసుకొని పెండింగ్లో ఉన్న వాటిని కూడా పరిష్కరించబోతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి ప్రజెంట్ రేషన్ కార్డులు, పెన్షన్లకు సంబంధించి కొత్త అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.